అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మనకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగిందనమాట రైతులకు సంబంధించి. ఇక ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత 7000 రూపాయలను విడుదల చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రైతులందరికీ కూడా ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో రైతు భరోసా PM Kisan కింద 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద మొదటి విడత 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు రైతులకు సంబంధించి. ఇక ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలు అయితే వస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో 14,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం 20,000 రూపాయలు అవుతుంది. ఇందులో మనకు అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత 7,000 రూపాయలనైతే జమ చేయబోతుందన్నమాట. ఇక దీనికి సంబంధించి జూలై మొదటి వారంలో లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్టులో ఉన్న వారికి మాత్రమే 7,000 రూపాయలు అయితే వస్తాయి. అంతేకాకుండా మనకు PM Kisan కింద ఇప్పటికే 17వ విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ డబ్బులను కూడా మీరు వెంటనే తీసుకోండి. ఈ 17వ విడత కింద మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.